హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటతో పాటు ఇప్పుడు ఏదైతే నడుస్తున్న వానాకాలం సీజన్ అయితే ఉందో వాటికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన పాత బకాయి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రోజుల నుంచి అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున మనకైతే రీసెంట్గా అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే పాత బకాయిల పైన ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే గురువారం రోజున మన తెలంగాణలో ఎవరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, ఒకవేళ వస్తే ఎన్ని ఎకరాలు అయితే వస్తున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే వీడియో చూస్తున్న రైతులు అయితే ఉంటారో మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయా రాలేదా ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రెసిడెంట్ ఈ సంవత్సరం మాత్రమే ప్రారంభించిందండి. అది కూడా కేవలం యాసంగి సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే వేస్తున్నామో అప్పుడైతే స్టార్ట్ చేయడం అయితే జరిగింది జనవరి ఇరవై ఆరో తారీఖున. సో జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో అందరు హ్యాపీగా అయితే ఉన్నారండి. చాలా వరకు అయితే రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి వస్తాయి ఒక పంటకు అనుకున్నాం. కాకపోతే దాన్నే వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి చాలా అంటే చాలా అయితే ఉన్నాయి, ఎక్కడ బడ్జెట్ అయితే లేదు. కాబట్టి బడ్జెట్లో వచ్చేసి కొంచెం తగ్గించి మనకైతే ప్రజెంట్ చూసుకుంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా విడుదల కూడా చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా చేస్తున్నారంటే యాసంగి సీజన్లో కేవలం నాలుగు ఎకరాల వరకు అయితే ఇచ్చారండి రైతులకి. పూర్తి స్థాయిలో రైతులకైతే గవర్నమెంట్ తరఫున వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళకి ఆర్థికంగా సాయంగా అయితే చేయలేదు. ఇప్పుడు చూసుకుంటే వానాకాలం సీజన్లో కూడా దాదాపు అక్కడక్కడ చాలా వరకు అయితే రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో వీటన్నిటికి ఒకసారి క్యాల్కులేషన్ చేసుకుంటే ఐదు వేల కోట్ల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు అయితే డబ్బులు అయితే అవుతున్నాయంట. ఈ డబ్బులు మరి ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే డబ్బులు జమ చేసింది కదా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇంత లేట్ చేస్తుందని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికీ వానాకాలంతో పాటు యాసంగి సీజన్ సంబంధించిన పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే రావాలండి. ఏదైతే మిగిలిపోయిన యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు ఉన్నాయో పాత బకాయిలు, అలాగే ఇప్పుడు ఉన్న బకాయిలు ఉన్నాయో మనకి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తున్నాడు మనకైతే తెలిసిందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో యాసంగి సీజన్తో పాటు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా ఈ ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే తెలిసిన తర్వాత వచ్చేసి రైతులకు చెప్పడం జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ ఇరవై ఏడో తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందజేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.